Welcome back to Medhansh Official 2023. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగానే ఉన్నాం. అండ్ ఇంకా ఈ వీడియో వచ్చేసి నా బర్త్డే vlog అన్నమాట. ఇది ఆల్రెడీ 2 మంత్స్ అయిపోయింది నా బర్త్డే అయిపోయి. కానీ ఇంకా వీడియోస్ ఫుల్గా ఉన్నాయి స్టోరేజ్లో. అవి ఎడిట్ చేయడం అసలు ఎప్పుడు ఏది పెట్టాలో అది వీలు కాకుండా టైం లేకుండా. అండ్ నేను మా హస్బెండ్ ఫోన్ కదా, ఎప్పటికీ తను ఇంట్లో ఉండడు. సో ఉన్నప్పుడే ఎడిట్ చేయడానికి టైం రావట్లేదు. అందుకే వీలైనప్పుడు ఇట్లా ఎడిట్ చేసుకుంటా. కానీ ఇప్పటి నుంచి అయితే రెగ్యులర్గా 2 డేస్కి ఒకసారైనా వీడియోస్ వస్తూనే ఉంటాయి. మీరు ఎంజాయ్ చేస్తూనే ఉండండి. నా బర్త్డే సెలబ్రేషన్స్ అయితే చాలా గ్రాండ్గా జరిగాయి. అంటే కాలేజెస్లో, స్కూల్లో ఉన్నప్పుడు జరిగాయి, కానీ ఇది మాత్రం ఫ్యామిలీస్ తోటి, అంటే ఏదో నా బర్త్డే కోసమే అందరినీ చుట్టాలని పిలిచి సెలబ్రేట్ చేసుకున్నంత బాగా జరిగిందనమాట. అంటే ఇది కన్నయ్య బర్త్డే తర్వాత నెక్స్ట్ డే రోజు అన్నమాట. కన్నయ్య బర్త్డే మేము నార్మల్గా చెప్పాను కదా లాస్ట్ వీడియోస్లో, అంటే మేము ముందే చేసాము సెలబ్రేషన్స్ అని చెప్పేసి. డేట్ ఫిక్స్ చేసుకున్నప్పుడు అనుకున్నాం అన్నట్టు, నీ బర్త్డే ఉన్ను అండ్ కన్నయ్య బర్త్డే సేమ్ డే చేసుకోమని చెప్పి మా హస్బెండ్ అన్నారు. కానీ నా బర్త్డే సాటర్డే వస్తుంది. సాటర్డే కొంచెం తినని వాళ్ళు ఉంటారు. మనం చేసుకునేదే సెలెక్టెడ్ డేట్. అట్లాంటప్పుడు సెలెక్టెడ్గా అందరికీ కలిసేలాగా తింటే చేస్తే బాగుంటుంది కదా అని చెప్పేసి ఫ్రైడే పెట్టేసినాం. అండ్ నెక్స్ట్ డే ఇక బర్త్డే రోజు ఉన్న వాళ్ళంతా నా బర్త్డే రోజు ఈవినింగ్ ఉన్న వాళ్ళంతా నా బర్త్డే రోజు నైట్ సెలబ్రేషన్స్. ఇంకా ఇగో అన్ఎక్స్పెక్టెడ్ ఇది గిఫ్ట్ మా శివ చిన్నల్లుడు, నాకు శివకు అస్సలు టామ్ అండ్ జెర్రీ ఫైట్ అన్నమాట. కానీ అట్లాంటిది నా బర్త్డే రోజు శారీ గిఫ్ట్గా ఇచ్చాడు. ఇంకా అసలు <laughs> అదైతే హైలైట్. మొన్న ధృవి బర్త్డే రోజు కట్టుకుంది శారీ అదే. ఆ శారీ అప్పటికప్పుడు తీసుకొచ్చి గిఫ్ట్ తీసుకొచ్చాడట, నాకు తెలియకుండా. కేక్ కటింగ్ అయ్యాక ఇచ్చాడు. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా మా అన్నయ్య అండ్ మా వదిన అందరూ ఇంకా బర్త్డే రోజు చాలా అంటే ఉన్న వాళ్ళంతా ఈ బర్త్డే సెలబ్రేషన్లో ఉన్నారన్నమాట. మా ఇద్దరు అన్నయ్యలు. అండ్ ఈసారి బర్త్డే అయితే ఇక లైఫ్ టైం మెమొరీ లాగా అయిపోయింది, అంత బాగా గుర్తుండిపోయేలాగా. సారీ ఫర్ my voice బాగాలేదు. అండ్ అక్క, తను పెద్దక్క, చిన్నక్క. ఈ తను పెద్దక్క, ఇంతకుముందు వచ్చింది చిన్నక్క. అండ్ ఈ అక్కలకి కొడుకులు అన్నట్టు సాయి అండ్ అభి, అండ్ వాళ్ళ కూతుర్లు రమ్య అండ్ శివమణి. అండ్ తను మా బాబాయ్ వాళ్ళ అసిస్టెంట్ తమ్ముడు. అండ్ ఇంకా అమ్మ ఉన్ను నాన్న ఉన్ను మా బాబాయ్ వాళ్ళు మంచిగా తాగి పడుకున్నారు. అసలు వాళ్ళు లేసే సిచ్యువేషన్లో లేకుండే, 12కి కదా, ఎవరు లేవలే, లేచిన వాళ్ళు మాత్రమే సెలబ్రేషన్లో ఉన్నారు. అండ్ ఇంకా నెక్స్ట్ డే ఎక్కడోళ్ళు అక్కడ వెళ్ళిపోయినాక ఇంకా మా పని స్టార్ట్ అయింది. మా పని అంటే ఏమున్నది, కన్నయ్య టాయ్స్ వచ్చినాయి కదా ఫుల్గా, అవన్నీ ఓపెన్ చేస్తే ఇక కన్నయ్య ఫీలింగ్. అప్పుడు జుట్టు ఉంది పాపం, ఇప్పుడు కన్నయ్యకి జుట్టు లేదు. అండ్ ఎందుకో జుట్టు తీసేసినాక కొంచెం లడ్డుగా అనిపిస్తాడు, అప్పుడేమో చాలా బక్కగా ఉన్నట్టు అనిపించింది. ఇంకా డ్రమ్ సెటప్ చెప్పిన కదా వీడియోలో మా అక్క వాళ్ళు ఇచ్చారని, ఇదైతే బాగా నచ్చింది మాకు. అందుకే ఒకసారి ఫిట్ చేద్దామని చెప్పేసి ఫిట్ చేసాము. మా అమ్మ తీసుకుంటే చూడండి అసలు ఎవ్వరు తీసుకోవద్దంట తన టాయ్స్, అట్లా చేసిండు. ఇంకా డ్రమ్ సెటప్ సెట్ చేసి వాళ్ళ డాడీ డ్రమ్ ప్లే చేస్తుంటే కానీ నాకు చాలా నచ్చింది ఈ డ్రమ్ సెటప్. కానీ ఇప్పుడే తనకి ఏం తెలియదు కదా, కూర్చోడానికి ఒక చిన్న స్టూల్ కూడా ఇచ్చారు. చాలా బాగుంది setup. Once again thank you అక్క. అండ్ నక్షత్ర తమ్ముని తరపున నీకు కూడా thank you. And చాలా బాగుంది ఈ డ్రమ్ సెటప్. కానీ ఇప్పుడే ప్లే చేయరాదు కదా, సో దాన్ని నేను మళ్ళీ సేమ్ యాజ్ it is తీసేసి మళ్ళీ అట్లనే ఫోల్డ్ చేసి దాచిపెట్టినాం. ఇక్కడ కొంచెం పెద్దగా అయిన తర్వాత ఆడుకోవచ్చు కదా అని చెప్పేసి ఇప్పుడు వాడు ఆడుకునే వస్తువులు మాత్రమే ఓపెన్ చేసి ఆడుకుంటుండు ఆల్రెడీ ఆగమాగం చేస్తుండు కూడా. అండ్ ఇంతే, ఇంకా వీడియో ఎండ్ చేస్తున్నాను. Thank you for watching. Please do like, share and subscribe. And మంచి మంచి వీడియోస్ వస్తాయి, చూసేయండి.